Welcome to crazy Kalyan. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అది కూడా మంచి ప్లేస్, మంచి వీడియోతో వచ్చాను అనుకుంటున్నాను. లాస్ట్లో మీ కామెంట్లలో నాకు తెలుస్తుంది ఇది మంచి వీడియోనో కాదు అనేది, అది మీరు చెప్పేదాన్ని బట్టి. ఓకే, మనం డీటెయిల్స్లోకి వెళ్తే ఈరోజు మనం చూపించే ప్లేస్ వచ్చేసి గుడిమల్లం. ఇది తిరుపతికి సమీపంలో, అంటే ఒక ముప్పై కిలోమీటర్ల దగ్గరలో ఉన్నది. మనం ప్రతి సంవత్సరం దాదాపు ఒక ఫ్యామిలీ తిరుపతి వెళ్ళాలనుకుంటారు. వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అయ్యో తొందరగా వచ్చేస్తున్నాం లేదా ఏం చూడలేదని ఫీల్ కాకోకుండా తిరుపతి నుంచి, అంటే తిరుమల కాకుండా కొండ కింద తిరుపతి నుంచి ముప్పై కిలోమీటర్ల దగ్గరలో ప్రసిద్ధమైన క్షేత్రము ఇది వచ్చేసి గుడిమల్లం. దీన్నే పరశురామేశ్వర దేవాలయం అంటారు. ఈ ప్లేస్లో చాలా అంటే చాలా ఆసక్తికర విశేషాలు ఉన్నాయి. సో దానికోసం నేను మిస్ కాకుండా కొన్ని నేను రాసుకున్నాను, కానీ క్లియర్ కట్గా ఈ వీడియోలో మీకు దాని చరిత్ర, స్థల పురాణం మొత్తం అనేది తెలియజేస్తాను. దీంట్లో మెయిన్గా వచ్చేసి ఒకే శిలలో త్రిమూర్తులు ఉన్నారు. త్రిమూర్తులు అంటే తెలుసు కదా మనకి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఒకే శిల మీద ఇక్కడ త్రిమూర్తులు ఉన్నారు. సో ఈ దేవాలయంలో మనం ఏ పూజ చేసినా కానీ త్రిమూర్తులకి ఒకేసారి పూజ చేసిన పుణ్యఫలం మనకు దక్కుతుంది. ఇంకా ఈ గుడిలో ఉన్న లింగం శివాలింగ శివలింగం వచ్చేసి మనకు మామూలుగా లింగ రూపంలో ఉంటుంది. కానీ ఈ టెంపుల్లో ఉన్న లింగం వచ్చేసి పురుష పురుష లింగం ఉంటుంది కదా, పురుషాంగం, ఆ లింగం ఆకారంలో ఉంటుంది ఈ లింగము నిలువున. సో ఇది ఒక ప్రత్యేకత. ఈ ప్రాంతంలో ఇంత ముందుకు భీకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధం వల్ల ఆ ప్రదేశము పల్లం అంటే కిందికి దిగబడిపోవడం, అంటే లోతు అయిపోవడం జరిగింది. సో ఆ ప్రదేశాన్ని ఇంత ముందుకు గుడి పల్లం అని పిలిచేవారు. అది కాలక్రమేణా గుడి మల్లంగా తయారైంది. ఇంకొకటి, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది, విగ్రహం ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలు పన్నెండు భుజాలతో ఇక్కడ వెలిసి ఉన్నారు. షణ్ముఖ శిరస్సులు, షణ్ముఖ విగ్రహము సుబ్రహ్మణ్య స్వామిది ఇక్కడ మనం దర్శించవచ్చు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వల్లి సమేత అంటే తన భార్యతో ఇక్కడ కొలువుదీరి ఉన్నారు. సో వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామినిగా ఇక్కడ పిలుస్తారు. ఇంకొకటి, ఈ టెంపుల్లోనే పార్వతీదేవి కూడా ఆనందవల్లి అనే పేరుతో ఇక్కడే కొలువై ఉంది, అది చూసుకున్నాము. ఇంకా ఇదే దేవాలయంలో సూర్య భగవానుడి దేవాలయం కూడా ఉంది. ఇవన్నీ ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకతలు. ఇవన్నీ నేను జస్ట్ మీకు హెడ్డింగ్లతో ఇచ్చాను. దీని పూర్తి విశేషాలు మనం గుడి దగ్గర గుడి సభ్యులతో, గుడిలో ఉన్న వాళ్ళతో మనం అక్కడ మాట్లాడి దీని గురించి డీటెయిల్స్ కనుక్కున్నాము. సో వారి మాటల్లోనే ఈ పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము.
ఓం నమ శివాయ. ఈ దేవాలయం పేరు శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం అంటారండి. అంటే పరశురాముడు ఇక్కడ శాపగ్రస్తుడై వచ్చి ఇక్కడ శివుని గురించి తపస్సు చేసి శివునిలో ఐక్యం కావడం చేత ఈ టెంపుల్కి ఆ పేరు వచ్చిందనమాట. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఇక్కడ ఏకశిలలో త్రిమూర్తులు ఉన్నారండి.
ఏకశిలలో త్రిమూర్తి.
ఏకశిలలో త్రిమూర్తులు అనేది ప్రత్యేకత.
కింద యక్షిణి రూపంలో బ్రహ్మ శాపగ్రస్తుడై వచ్చినాడు ఇక్కడికి. మరుగుజ్జు ఆకారం, రాక్షస రూపం అన్నమాట బ్రహ్మదేవుడే. ఆ తర్వాత మధ్యలో ఉన్నటువంటి ఆయన ఆయన భుజాల భుజాల పైన పాదాలు మోపి నిలబడుకొని ఉన్న ఆయన వచ్చి పరశురాముని అవతారం మహావిష్ణువు. ఆ పైన ఉన్నది ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
ఈశ్వరుడు ఇక్కడ డిఫరెంట్ అనమాట. స్వామివారిని ఇక్కడ వేదశాస్త్ర పరిభాషలో ఏం చెప్తారంటే, యోగశాస్త్ర పరిభాషలో ఊర్ధ్వరేతస్కుడు అంటారు. అంటే మానవుని సృష్టి ఆవిర్భావానికి మూలమైన మానవుని పురుషలింగ ఆకారంలో ఉన్న ఏకైక శైవ క్షేత్రం మన భారతదేశంలో మొట్టమొదటి శివాలయంగా ప్రసిద్ధి చెందిందిగా చెప్తారన్నమాట.
భారతదేశంలోనే మొట్టమొదటి
మన భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయంగా ప్రసిద్ధి చెందిందిగా చెప్పడం జరిగిందనమాట. ఆ రెండు వేల ఆరు వందల సంవత్సరాల పూర్వం ఈ యొక్క దండకారణ్యంలో ఐదు అడుగుల పల్లు ప్రాంతంలో స్వామివారు, అంటే ముగ్గురు ఉన్నటువంటి ఈ మూలవరాటు స్వామివారు స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిసి బహిరంగ పూజలు అందుకున్నట్టుగా చెప్పేవాళ్ళు.
అంటే ఇక్కడ మనకు స్వామి వారు స్వయంగా వెలిసారు.
స్వయంభుగా వెలిసారు ఈశ్వరుడు. ఆ ఆ తర్వాతనే శాతవాహన, పల్లవ, చోళ, బాణురాజులు అంచెలంచెలుగా ఈ దేవాలయం దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగిందనమాట. ఈ యొక్క శిలా విగ్రహం కూడా ఒక మెటల్కు ఒక స్టోన్కి సంబంధించింది కాదని చెప్తారు. డిఫరెంట్ మెటీరియల్, మానవునికి మేలు చేసే తొమ్మిది విషపూరిత పదార్థాలతో కలిసినటువంటి మెటీరియల్గా చెప్తారనమాట. అంటే నవపాషాణాల శిలా విగ్రహం. నవపాష మానవునికి మేలు చేసే తొమ్మిది విషపూరిత పదార్థాలతో కలిసినటువంటి అంటే నవపాషాణాల శిలా విగ్రహం అని చెప్తారు.
నవపాషాణాల శిలా విగ్రహం.
పళనిలో మాత్రం ఒక దగ్గర ఉంది సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్టాచ్యూ మెటీరియల్. ఈ మెటీరియల్ తప్ప ఇంకెక్కడ ప్రపంచంలో మనకు కనబడదని చెప్తారు అనమాట. దీనికి స్థల పురాణం కూడా ఉందండి. స్థల పురాణం ప్రకారం ఈశ్వరుడు మాత్రమే స్వయంగా ఉండేవాడు మొదట. ఆ తర్వాత పరశురాముడు వాళ్ళ తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవిని హతమార్చి మాతృహత్యా దోషానికి గురిపడి ఆ దోష పరిహారం కోసం బాధపడతామంటే మహర్షులు దేవతలు పరశురాముడికి ఏమని సలహాలు ఇస్తారంటే, అయ్యా నీ మాతృహత్యా దోషం పోవాలంటే ఎక్కడైతే ఈశ్వరుడు మానవుని పురుషలింగాకారంలో ఉంటాడో ఆయన మాత్రమే పూజించి సేవిస్తే గానీ ఆ దోషం పరిహారం కాదని చెప్పగా వారి సలహాలు తీసుకొని పరశురాముడు ఆ యొక్క స్వామి కోసం, ఆ రూపంలో ఉన్నటువంటి స్వామి కోసం అన్వేషిస్తా రావడం జరిగింది. వచ్చి ఇక్కడ తెలుసుకోవడం కూడా జరిగిందనమాట. అదే సమయానికి కింద భాగంలో ఉన్నటువంటి యక్షిణి రూపంలో బ్రహ్మ ఆల్రెడీ శాపగ్రస్తుడే వచ్చి ఈ గుడికి ఇక్కడ చూడండి పర్లాంగ దూరాన్ని ఈశాన్య దిక్కున విచిత్రాల కొలను ఒకటి ఉంటే ఆ కొలను కూడా కాపలాగా ఉండేవాడు యక్ష బ్రహ్మ. పరశురాముడు అతనితో పరిచయం చేసుకుని, అయ్యా నేను కొంతకాలం శివుని గురించి తపస్సు చేసుకోవాలి, నువ్వు నాకు కూడా కాపలాదారుడుగా ఉన్నావంటే నీకు ప్రతిఫలంగా తాగడానికి ఒక కళ్ళుకుండ, తినడానికి ఒక గొర్రెపొట్టేలు ఆహారంగా ఇచ్చుకుంటున్న మాటిచ్చి ఆ యొక్క యక్షబ్రహ్మను అక్కడ కాపలాగా నియమించి ఈ పరశురాముడు ప్రతిరోజు కూడా విచిత్రాల కొండ పోయి స్నానం ఆచరించి ఆ పుష్పాలు తీసుకొచ్చి స్వామి సమర్పించి రోజు తపస్సు చేస్తా వస్తా పోతా ఉండేవాడు. ఒకరోజు అతను పరశురాముడు రావడానికి ఆలస్యం అయితే ఈ యక్షబ్రహ్మ ఆలోచిస్తాడు. ఇతను మరుగుజ్జు ఆకారం, వికృతాకారం, అతనుకు అతను ఆలోచిస్తాడు అనమాట. మనం కూడా ఈ పూజల్లో పాల్గొంటే మనకు ఈ వికృత ఆకారం పోయి మంచి ఆకారం సద్రూపం లభిస్తున్న ఉద్దేశంతో ఆయన ఆశపడి ఆ యొక్క తపస్సులో కూర్చోవడం జరుగుతుంది. అదే సమయానికి ఆలస్యంగా వచ్చినటువంటి ఆ పరశురాముడు అది చూసి అడగతాడనమాట, ఏమయ్యా నేను కాపలాగా నియమించినాను కానీ నా పూజలు నేను చేయమన్నానా, ఎందుకు నా తపస్సును భగ్నం చేస్తామని అడిగితే అప్పుడు ఈయన కూడా సరైన సమాధానం ఇవ్వకుండా ఉంటే అప్పుడు ఆ వారి ఇరువురు మధ్య మాట మాట పెరిగి పద్నాలుగు సంవత్సరాలు ముష్టియుద్ధం జరిగిందని చెప్తారనమాట. ఇక్కడ సంవత్సరాలు ముష్టియుద్ధం జరిగింది వారి ఇరువురు మధ్య అని చెప్తారనమాట.
పద్నాలుగు సంవత్సరాలు.
ఆ యుద్ధ ఘాతుక ఆ ముష్టి యుద్ధ ఘాతుకాలకి ఆ ప్రాంతం పల్లె అయిపోతుంది అనమాట. ఈ బయట గ్రౌండ్ లెవెల్ కన్నా అక్కడ ఫైవ్ ఫీట్ ఫైవ్ ఫీట్ వ్యత్యాసం ఉంది, అంటే పళ్ళు ఉంది.
అవును.
అందువల్ల గ్రామం పేరు కూడా మొట్టమొదట గుడి పల్లం అని పిలిచేవాళ్ళు, గుడి పల్లం అని పిలిచేవాళ్ళు.
గుడి పల్లం,
అదే తర్వాత కాలక్రమంగా అదే గుడిమల్లంగా మారిందని చెప్తారన్నమాట.
గుడిమల్లం.
ఆ యుద్ధ సమయంలో లాస్ట్ మూమెంట్లో పరశురాముడు యక్షుని భుజస్కంధాల పైన పాదాలు మోపి బాగా తొక్కడం చేత ఈ యక్షబ్రహ్మ భయపడి పరమేశ్వరుని ప్రార్థించగా పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి వారి ఇరువురి పూర్వజన్మ రహస్యాలు తెలియజేసి శాప విముక్తులు చేసి ఆయన ఐక్యం చేసుకుని ఇక నుంచి నాతో సమంగా మీకు అన్ని పూజలు పునస్కారాలు జరుగుతున్న మాటిచ్చి తన ఐక్యం చేసుకోవడం జరిగింది.
అలా ఇక్కడ మనకు పూజలు పునస్కారాలు జరుగుతాయి.
అట్లా సృష్టి స్థితి లయకారులు ఒకటైనారు ఇక్కడ. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి కాశీ జలాలు భూగర్భ మార్గండా ప్రయాణించి గర్భాలయానికి ప్రవేశించి స్వామి పాదాలను అభిషేకం చేయడం జరుగుతుంది అనమాట.
ఇక్కడికి కాశీ జలాలను.
ఇక్కడికి కాశీ జలాలు అంటే శ్రీకాళహస్తి దక్షిణ కాశీ అని పిలుస్తారు.
అవును అవును
ఆ కాశీ జలాలు అంటే ఆ పక్కన స్వర్ణముఖి నది ఏరు ప్రవహిస్తూ ఉంటుంది అనమాట.
అవును
ఆ జలాలే భూగర్భంలో నుంచి వచ్చి, అంటే ఆ శ్రీకాళహస్తి ఆ దక్షిణ కాశీ అంటారు కాబట్టి ఆ పక్కనే ఈ నది ప్రవాహం ఉంటుంది కాబట్టి కాశీ జలాలు అంటారు అనమాట.
అవును అవును
దాన్ని కూడా దక్షిణ కాశీ జలాలు. అవే భూగర్భ మార్గం గుండా ఆ ప్రయాణించి గర్భాలయానికి వచ్చి స్వామి పాదాలు వరకు వచ్చి అభిషేకం చేసింది.
అభిషేకం.
ఈ విధంగా ఆటోమేటికల్లీ అదృశ్యం అయిపోతాయి మళ్ళీ వన్ అవర్లు, with in one one hour.
Okay.
అట్లా two thousand five December fourth recently రావడం జరిగిందండి. ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్టీ ఫైవ్లో వస్తాయని అరవై తర్వాత అరవై సంవత్సరాలు ఐదు పుష్కరాలకి ఒకసారి చెప్తాను.
మళ్ళీ అరవై ఏళ్ళ తర్వాత.
సూర్యకిరణాలు మాత్రం సంవత్సరానికి ఒకసారి సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలం నుంచి దక్షిణాయన పుణ్యకాలం మారేటప్పుడు ఈ ఇక్కడ ధ్వజస్తంభం చూసారా, ఆ ధ్వజస్తంభం తాకుతూ సూర్యకిరణాలు పదహైదు హోల్స్ ఉన్నాయండి వెలుపల గోడకు.
అవును అవును చూసాను, ఇందాక లోపల కూడా చూసాను.
పదహైదు హోల్స్ తిథులకు సంకేతాలు అంటారు. అందులో నుంచి ఆపోజిట్ డైరెక్షన్ నైన్ హోల్స్ ఉంటాయండి. ఆ నైన్ హోల్స్ నవగ్రహాల సంకేతాలు అంటారు. వాటి ద్వారా వెళ్ళి నేరుగా స్వామి పాదాల మీద పడడం అనేది విశేషంగా సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అనమాట. అంటే జూలై పదహైదు నుంచి ఇరవై ఒకటి లోపల ఏదో ఒక రోజు అనమాట.
ఈ జరుగుతుంది.
అంటే డే అండ్ డేట్స్ ఇయర్లీ మారుతున్నాయి కాబట్టి పర్ఫెక్ట్గా చెప్పలేము అనమాట. ఈ విధంగా ఆనవాయితీ జరుగుతూ ఉంది. ఇంకా పరశురాముడు ఈశ్వరుని గురించి తపస్సు చేసి శాప విముక్తుడయ్యి శివుని ఐక్యం కావడం చేత పరశురామేశ్వరుని ఆలయం అని పేరు అనమాట దేవాలయ దేవాలయానికి. ఆ ముగ్గురు కలిసి ఒక దగ్గర ఉండారు కాబట్టి మనం ఏ పూజలు చేసుకున్నా త్రిమూర్తులు చేసుకునే పుణ్య ఫలితం లభిస్తుందని చెప్తారు.
మనం చేసుకునే ఏ పూజ అయినా సరే త్రిమూర్తులకు మనం చేసినట్టు.
ఈ దేవాలయం నిర్మించినటువంటి రాజుల్లో పల్లవ రాజులు ఒకరు. వాళ్ళు ఏనుగును ఆరాధించేవాళ్ళు కాబట్టి ఏనుగు కూర్చుంటే వెనక వైపు చూస్తే ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్తో ఈ గుడి యొక్క గోపురం నిర్మాణం చేసినట్టుగా చెప్తారనమాట.
అవును అవును
దాన్ని గజపృష్ఠ ఆకారం అంటారు అనమాట.
గజపృష్ఠ అవుతారు.
అతి పురాతన కాలం నాటి దేవాలయం, మన భారతదేశంలో మొట్టమొదటి శివాలయంగా ప్రసిద్ధి చెందిగా చెప్తారు.
ఓహో!
స్వామివారు ఇక్కడ మానవ పురుషలింగాకారం ఉండడం వలన ఆ పాతకాలం నాడు కూడా పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ నలభై ఒక్క రోజులు ఇక్కడ ప్రత్యేకమైన పూజలుగా చేసినట్లయితే వాళ్ళకు సంతాన ప్రాప్తి కలుగుతుందని ఒక నమ్మకంతో నమ్మకంతో ఇప్పుడు కూడా జరుగుతూ ఉందన్నమాట.
ఇప్పుడు
మొట్టమొదట ఆ అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఇక్కడ ఆరు ముఖాలతో ఉన్నాడు కాబట్టి షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి అంటారు.
సుబ్రహ్మణ్య షణ్ముఖ సుబ్రహ్మణ్య
షణ్ముఖుడు ఆరు ముఖాలు కలిగి ఉన్నాడు.
షణ్ముఖుడు.
పన్నెండు భుజాలు, మయూరి వాహనం, మయూరి అంటే నెమలి వాహనం, అది కూడా దక్షిణ వామముఖంగా ఉండడం అనేది, దాని యొక్క శిరస్సు వామముఖంగా ఉండడం అనేది ప్రత్యేకత అన్నారు వచ్చిన వాళ్ళంతా కూడా, విషయం తెలిసిన వాళ్ళు, అది మంచిదని చెప్తారు.
హ్మ్. ఆ! ఆ!
కాకపోతే వల్లి దేవసేన సమేత ఇరువురు భార్యలతో కలిసిమెలిసి ఇక్కడ దంపతి సమేతంగా ఏకగర్భాలయంలో వెలసి ఉండడం విశేషంగా చెప్తారన్నమాట.
ఆ!
మరి ఇక్కడ అక్కడ తమిళనాడులో బృహదేశ్వరాలయం చిదంబరం దగ్గర అక్కడ ఒకటి ఒక టెంపుల్ ఉంది.
అవును.
ఆ తర్వాత ఇక్కడే, ఇంకెక్కడా లేదనమాట.
ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ మనకు.
ఆ విధంగా అన్ని అన్ని శిరస్సులు ఆ ఇరువురు భార్యలతో కలిసి ఉండడం అయితేనేమి ఉండడం ఏమైతే ఇదే మాదిరిగా ఇంకెక్కడా లేదు, అక్కడ తర్వాత ఇక్కడ అని చెప్తారు.
అవును. సమేతంగా ఓకే.
ప్రతి మంగళవారం అభిషేకాలు చేస్తారు. ప్రతి సంవత్సరానికి ఒకసారి ఆడికృతికి ఉత్సవాలు ఘనంగా చుట్టుపక్కల గ్రామస్తులంతా కూడా తిరుత్తలలాగా ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది అనమాట.
ఓకే.
అది జరుగుతూ ఉంది. ఆ తర్వాత అమ్మవారి టెంపుల్ అంటే అమ్మవారు పార్వతీ అమ్మవారి ఆమె ఆమెకి ఇక్కడ ఏమంటే నామధేయం ఆనందవల్లి అమ్మవారు అనేసి పేరు.
అమ్మవారు. ఆనందవల్లి అమ్మవారు.
ఎందువల్లంటే ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు ఒక దగ్గర ఆ వెలసి ఉండడం తెలుసుకొని అమ్మవారు వాళ్ళ దర్శనార్థం వచ్చినట్టు చెప్తారన్నమాట. అమ్మ వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా ఆమెకి దర్శనం ఇచ్చి, అమ్మ నువ్వు ఇక్కడే స్థిరపడి వచ్చిన భక్తులకు వాళ్ళ కోరికలు నెరవేర్చే యొక్క శక్తులు నీకు ప్రసాదిస్తామని చెప్పేసి వాళ్ళ ముగ్గురు యొక్క త్రిమూర్తుల యొక్క పవర్స్ అంతా కూడా అమ్మవారికి ప్రసాదించినట్టుగా ఇక్కడ పురాణం అనమాట. ఆ తర్వాత ఆ విధంగా వాళ్ళ యొక్క సలహా తీసుకొని అమ్మవారు ఇక్కడ ఇక్కడ ఆ శ్రీపీఠం నందు స్థితమై ఉంది ఆమె. సహజంగా ఆమె సింహ వాహనం పైన కూర్చునుండి శూలాలు బల్యాలు తోమరం గదలాంటి చేబుని ఉగ్ర రూపంగా ఉంటుంది అమ్మవారు.
హ్మ్. అవును. ఎక్కడైనా అలాగే ఉంటది.
అలా అలా కాకుండా ఇక్కడ అమ్మవారు ఆ శాంతమూర్తి అభయహస్త స్వరూపం ఆ శ్రీపీఠం నందు స్థితమై ఉంది.
ఓకే.
శ్రీచక్రం ముందు ఉందన్నమాట.
ఓకే.
వచ్చిన భక్తుల యొక్క సంకల్పాలు సరి సరైన సంకల్పాలని సకాలంలో నెరవేర్చిన శక్తులు అమ్మవారిలో ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలో స్త్రీలలో ఆ వాళ్ళకు అంటే గర్భిణీ సమయాల్లో ప్రసవ ప్రసవం కష్టతరంగా ఉండేటప్పుడు సులభమైనటువంటి ప్రసవం కలిగేటువంటి యోగ్యత అమ్మవారు ప్రసాదిస్తుందని ఇక్కడ స్థల పురాణము. ప్రతి శుక్రవారం నాడు అభిషేకాలు చేస్తారు అమ్మవారికి. సంవత్సరానికి ఒకసారి ఈ దేవి నవరాత్రులు అయితేనేమి, ఇప్పుడు సీజన్ ఇప్పుడు సీజన్ జరిగేది వచ్చేసి కార్తీక మాసం, ఇలాంటి పర్వదినాల్లో విశేషంగా ఉత్సవాలు చేస్తారు అమ్మవారికి.
కార్తీక మాసం.
ఆ తర్వాత వచ్చినట్లయితే మనకు సూర్య భగవాన్ యొక్క టెంపుల్ మనకు దర్శనమిస్తాడు సూర్య భగవానుడు.
సూర్య భగవానుడు.
సూర్య భగవాన్ యొక్క టెంపుల్ కూడా ఇక్కడ ప్రత్యేకత ఉందండి. ఎట్లంటే ఇక్కడ సూర్య భగవాన్ని ఉదయించే సూర్యుడు అని చెప్తారు.
ఓకే.
అక్కడ ఒరిస్సా స్టేట్లో కోణార్క దగ్గర అస్తమించే సూర్యుడు అంటారు.
అస్తమించే సూర్యుడు ఉన్నారు.
అస్తమించే సూర్యుడు ఇదే ఇదే విధంగా మన స్టాచ్యూ. అతను ఇతనికి వ్యతిరేక దిశలో ఉంటాడు. ఆయన ఆయన పరమట దిశ నుంచి తూర్పు దిశ చూసినట్టుగా ఉంటాడు. అతని చేతుల్లో వికసించిన తామరలు ఉంటాయి.
ఓకే.
ఎక్కడ? ఒరిస్సా స్టేట్ కోణార్క్.
ఒరిస్సా కోనార్క్.
ఇక్కడ ఏమంటే స్వామివారు తూర్పు నుంచి పరమట వైపు చూస్తున్నట్లు ఉంటాడు. స్వామివారి యొక్క ఉండే దేంట్లో స్థితమైన అంటే shiva ని యొక్క పానివాటంలో స్థితమై ఉండడం విశేషం. స్థితమయ్యి ఉదయించే సూర్యుడు కాబట్టి ఇతని చేతిలో రెండు తామర మొగ్గలు ఉంటాయండి. చెవులకి సహజ కుండలాలు, ముఖంలో బుద్ధిని యొక్క పోలికలు కనిపిస్తాయి. నేత్రాలు వచ్చేసి మన వైపుగా దృష్టి సారించినట్టుగా ఉండడం విశేషం అన్నమాట. ఇది ఈ యొక్క సూర్యభగవాన్ టెంపుల్ యొక్క విశేషత. ఆదివారం నాడు అభిషేకాలు చేస్తారు. సంవత్సరానికి ఒకసారి రథసప్తమి నాడు విశేష విశేషంగా ఆయనకు ఉత్సవాలు చేస్తారు.